హాయ్ నమస్తే, welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ఈ రోజు వేణుమాధవ ఆలయాన్ని చూపిస్తున్నాను. ప్రయాగరాజ్ నైనిలో అరేల్ ఘాట్ పక్కన ఉంది. ప్రయాగరాజ్లో విష్ణువు వేణుమాధవ రూపంలో నివసిస్తున్నారు. మత్స్య పురాణం, పద్మ పురాణం మరియు అగ్ని పురాణం ప్రకారం వేణుమాధవ ఆలయం ప్రయాగరాజ్ యొక్క ప్రధాన ఆలయంగా చెప్తున్నారు. త్రివేణి సంగమంలో స్నానం చేసిన తర్వాత తప్పక దర్శించవలసిన ఆలయం మనకు కనిపించేది శ్రీ ఆది వేణుమాధవ ఆలయం. అప్పుడు మాత్రమే త్రివేణి సంగమంలో స్నాన ఫలం దక్కుతుంది అని చెప్తున్నారు. సంగం చుట్టూ పన్నెండు ఆలయాలు ఉన్నాయి, తప్పక దర్శించవలసిన ఆలయాలు. అందుకే ఈ ఆలయాన్ని చూపిస్తున్నాను. అసలు విష్ణువు ప్రయాగరాజ్ ఎలా వచ్చారని తెలుసుకుందాం. పురాణాల ప్రకారం వేణుమాధవ ఆలయానికి ఒక కథ ఉంది. మనకు తెలిసిన కథే, మనందరికీ తెలిసిందే. అదేంటో ఇప్పుడు చూద్దాం. త్రేతాయుగంలో గజకర్ణుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఒకరోజు గజకర్ణుడు త్రివేణి సంగమానికి బయలుదేరాడు. త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం చేసిన తర్వాత తన వ్యాధులన్నీ త్వరలోనే తొలగిపోయాయని, త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం చేయడం ద్వారా ఈ వరాలు పొందగలిగితే పవిత్ర నదులు తనతో పాటే తన స్థలాన్ని తీసుకుని వెళ్ళడం ద్వారా తన కోరికలన్నిటినీ తీర్చుకోగలనని భావించి మూడు నదుల నీటిని పూర్తిగా త్రాగాడు. అప్పుడు మానవులు, గంధర్వులు, కిన్నరులు మొదలైన వారందరూ త్రివేణి సంగమంను రక్షించమని వేడుకుంటూ విష్ణు వద్దకు వెళ్ళారు. శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో గజకర్ణుడిని శిరసు వధించాడు. గజకర్ణుడు చనిపోయిన తర్వాత త్రివేణి సంగమం నుండి జలాలు బయటకు వచ్చాయి. ఇది మనందరికీ తెలిసిన కథ. ప్రయాగరాజులో విష్ణువుని ఉండమని వేడుకున్నారు. అప్పుడు వేణుమాధవ రూపంలో కొలువై ఉన్నారు. విష్ణువు పన్నెండు రూపాల్లో విస్తరించి త్రివేణి సంగమాన్ని ఎల్లప్పుడూ రక్షించడానికి ప్రదక్షిణ చేస్తారు. యమునా నది వైపున రెండు ఉన్నాయి, మిగతా పది ఆలయాలు అటువైపున గంగా నది వైపున ఉన్నాయి. విష్ణువు గంగా, యమున మరియు సరస్వతి కలిసి దివ్య జలాల్లో ఆది మాధవుడిగా కూడా వ్యక్తమయ్యాడని చెప్తున్నారు. ఈ ఆలయాన్ని జన్మాష్టమి రోజున వెళ్ళాం మేము. మనం కృష్ణాష్టమి అంటాం, ఇక్కడ జన్మాష్టమి అంటారు. బొమ్మల కొలువును పెట్టారు. జన్మాష్టమి రోజున భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణునికి పూజ చేస్తారు. చిన్న ఉయ్యాల్లో శ్రీకృష్ణ విగ్రహం పెట్టి ఊపుతూ పాటలు కీర్తనలు పాడుతున్నారు. అర్ధరాత్రి సమయంలో కృష్ణుడు జన్మించిన వేళ ప్రత్యేక పూజలు చేసి ఉత్సవాలు కూడా జరుపుకుంటారు. దేవాలయాల్లోనే కాదు, ఇళ్లల్లో కూడా పువ్వులు దీపాలతో అలంకరిస్తారు. ఈ పండుగ కృష్ణుడి జననాన్ని, ఆయన బాల్య క్రీడల్ని, ప్రేమ కథలను స్మరించుకుంటూ జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారమే శ్రీకృష్ణ జన్మదినం. నైవేద్యంగా పళ్ళు, అటుకులు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు మేగడ స్వామికి పెడతారు. జై హర హర మహాదేవ్. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for all watching. Me Vanikrishna. Please subscribe.